Welcome to our channel Sai Amruthavani. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు నిద్రలేని రాత్రులు గడపకు బిడ్డ, నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. నాపై నమ్మకం ఉంచు. నన్ను నీవు ఎంత నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షించగలను. అమ్మవారి అవతారాలలో కాళికా అవతారం చాలా ప్రత్యేకమైనది. జగత్తులోని బ్రహ్మాండ శక్తికి ప్రతీక కాళికా రూపం. వెల్లికిలా పడుకున్న శివునిపై నిలబడినట్లు ఆమెను చిత్రీకరిస్తారు. ఏ మార్పు చెందని బ్రహ్మానికి ప్రతీక శివుడు. ఆయన శాంతంగా ఆత్మలీనుడై ఉంటాడు. తన వక్షస్థలంపై జరుగుతున్న విలయతాండవం ఆయన ఎరగడు. దేశకాల పరిధిలోనున్న విశ్వంలో చోటు చేసుకుంటున్న పరిణామం యావత్తుకు శివుడే ఆధారమని తెలియజేస్తుంది శివశక్తులు కలిసి ఉన్న ఈ ప్రతిమ. కాళికా అమ్మవారి యొక్క రంగు ముదురు నీలం లేదా కృష్ణవర్ణం. అది రంగులన్నిటినీ తనలో ఇముడ్చుకుంటుంది. అంటే అన్నీ కాళికలోనే ఉన్నాయి. కనుక కాళికా రంగు అనంతతత్వానికి ప్రతీక. శ్రీరామకృష్ణులు అభిప్రాయం ప్రకారం దూరం నుండి వీక్షిస్తే ఆకాశం, నీరు నీలంగా కనపడినా దగ్గర నుండి చూస్తే ఏ రంగు ఉండదు. ఆ విధంగానే దూరం నుండి చూస్తే, అంటే మనసు అశుద్ధంగా ఉంటే కాళిక కృష్ణవర్ణంలో కనబడుతుంది. కానీ ఉన్నత శ్రేణికి చెందిన సాధకులకు ఆమె వర్ణరహితము. కాళికా అమ్మవారు అనంత రూపిణి. అనంతత్వాన్ని దేనితోనూ కప్పలేం కనుక కాళిక దిగంబరి. దిక్కులే ఆమె అంబరాలు. ఆమె తన దీర్ఘ శిరోజాలను విరబోసుకుని ఉంటుంది కనుక ఆమెను ముక్తకేశి అని పేర్కొన్నారు. ఒక్కొక్క శిరోజం ఒక్క జీవి. రక్తం ఓడుతూ చంచలంగా ఉన్న నాలుక రజస్సును సూచిస్తుంది. ఆమె తెల్లని దంతాలు ఎర్రని నాలుకను నొక్కిపెట్టి ఉంచుతాయి. అంటే మనశ్చాంచల్యాన్ని సత్వగుణ సహాయంతో అదుపులో పెట్టాలి.
కాళిక వామహస్తంలో ఉన్న ఖడ్గం తెగిన మానవ శిరసు సృష్టి నియమాలను ఉల్లంఘించే తన భ్రష్ట సంతానాన్ని ఆమె సంస్కరిస్తుందని తెలియచెప్పడానికి సంకేతం. రెండు దక్షిణ హస్తాలు వరద భయాలను సూచిస్తాయి. కాళిక ధరించే ముండమాలలో 50 శిరసులు ఉంటాయి. సంస్కృత భాష కూడా 50 అక్షరాలతో కూడుకుని ఉంటుంది. ఈ అక్షరాలే శబ్దానికి, భాషకు పునాది. మన శ్రమను ఆమెకు అర్పిస్తే ఆమె సంతసిస్తుందని మానవ హస్తాల మేకల సూచిస్తుంది. కాళీ త్రినయన, ఆమె మూడు కన్నులు త్రికాలజ్ఞతకు ప్రతీకలు. వదనారవిందంపై చిరునవ్వు, మెడలో ముండమాల, నడుము చుట్టూ తెగిన చేతులతో రచింపబడిన మేకల, నోటి వెలుపలకు వచ్చి ఆడుతున్న నెత్తురు ఓడుతున్న నాలుక, క్రింది వామహస్తంలో నరకబడిన శిరసు, పై చేతిలో ఖడ్గము, కుడివైపు వరదాభయ హస్తాలు. ఈ విధంగా ఒక ప్రక్క భీషణము, మరో ప్రక్క కారుణ్యము ప్రదర్శిస్తుంది. ఈ లక్షణాలు ఒక పక్క వైభవోపేతంగా, మరో పక్క భయోత్పాదకంగా ఉంటాయి. పోతే వీటిని పరస్పర విరుద్ధాలుగా భావించకూడదు. జగన్మాతకు తన సంతానం పట్ల గల గాఢానురాగ ప్రేమలను ఇవి సూచిస్తాయి. ఆమె విద్య అవిద్యల ద్వారా ఈ జగత్తులో వ్యవహరిస్తుంది. విద్యా విద్య, జీవన్మరణాలు, సుందర వికృతాలు, శుభాశుభాలు మొదలైనవి మన జీవితాలను ఉక్కిరిబిక్కిరి చేసే ద్వంద్వాలు. ఇవన్నీ పరాశక్తి ప్రకటనలే, ఆమె ఆవిర్భూతాలే. ఈ జగత్తులో ఏది ఆమె కన్నా భిన్నం కాదు. సమస్తానికి ఆదిమూలం ఆమె. ఇది కాళికా రూపం యొక్క విశిష్టత. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.